మన ఎన్ఆర్ఈఎస్ డబ్బులు అంత డబ్బు ఏం చేసేది? చాలా ఉన్నాయి బిగించాల్సిన. కరెంట్ అయ్యి వాళ్ళు ఉంటే ఎక్కడ పడతాయి? మీరు దాని మీద మీటింగ్ పెట్టుకోండి. నేను రేపు డిఆర్సీలో మీకు ఇదే ఉంటుంది. రేపు డిఆర్సీ ఉంటుంది, డిఆర్సీలో మీకు ఇదే ఉంటుంది. మీరు ఒకసారి మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు ఎంతమంది అర్హులు ఉండాలి ఈ మండలంలో తీసుకోండి, ఎంతమంది గ్యాస్ పడుతుంది, డబ్బులు నలభై ఎనిమిది గంటలు ఎంతమంది పడుతుంది, చిన్న చిన్న సమస్యల వల్ల ఎంతమంది పట్టలేదు అనేది దృష్టి పెట్టండి. వందకు వంద శాతం మందికి గ్యాస్ కనెక్షన్లో గ్యాస్కి సంబంధించిన సబ్సిడీ పడాలి. అది పడలేదంటే మన అధికారులు తప్పు కింద లెక్క. అది మాత్రం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఏమండి, ఈ పని ఉన్నాయి కదా, మీరేం చేస్తారమ్మా రోజు? పెన్షన్లు కాకుండా ఇంకేం పని చేస్తున్నారు? ఏం సర్వే చేస్తున్నారు? సరే, దాంతోపాటు ఊర్లో తిరిగేటప్పుడు మీరు ఎలిజిబుల్ పర్సన్ ఉండి గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి లేదని చూస్తుంది ఎవరు? చెప్పినా ఇప్పుడు నీకు మైక్లో అందరికి ఎందుకు చెప్పాను? చేద్దాంలే. ఏం కావాలి, ఏం కావాలి? పెన్షనా? రాసి పెట్టుకోండి, ఫస్ట్ ప్రయారిటీ పెట్టండి. మిగతా ఎక్కడ ఉన్నా సరే జాగ్రత్త చూసుకొని. మనకి తక్కువ వచ్చినాయి ఇవి గోకులాలు. ఒక మన కాన్స్టిట్యున్సీ మొత్తం మీద కలిసి ఒక నూట పది వచ్చినాయా? మన సిమెంట్ రోడ్ ఓపెన్ చేసాం కదా, ఇటు నుంచి బాల్కి ఎస్సీ కాలనీలో ఒక మూడు స్తంభాలు కావాలండి. ఎస్సీ కాలనీలోకే కదా.
కాదు కాదండి, గొంతులో సిమెంట్ రోడ్డు పోసిన సిమెంట్ రోడ్డు కలిసి.
చందుపల్లి దగ్గర ఒక అతను ఎవరినో వచ్చి ఇనాము భూమిని మొత్తం ఆక్యుపై చేశాడు, నలభై ఎకరాలు. అదంటే మాకు ఇచ్చారన్నారు. ఇమ్మీడియట్ గా దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. ఆర్డీఓ గారు, అర్థమైందా? బలికూర దగ్గర అది ఎలా జరిగిందో ఒకసారి ఇమ్మీడియట్ గా. గోపాపురం భూమి వచ్చేసరికి పట్టాలు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వద్దు. అగ్రహారం, ఈ అగ్రహారం ఏమంటామండి వీటిని? ఏమండి? అరే బాబు ఉండరా బాబు, ఇది ఏంటిది అంటే కాదు కాదు కాదు, ఇనాం ల్యాండ్స్, ఇనాం ల్యాండ్స్. ఈ ఇనాం ల్యాండ్స్ ఏమన్నా ఆ ఓనర్లు ఉన్నారు కదా, ఆ చట్ట ప్రకారం ఒక వంతు వాళ్ళకి, రెండు వంతులు మనకని ఉంది. అందుకనే మక్కినారపాలెం, బొమ్మాలపాడు, ఈ అన్ని గ్రామాల మీద సర్వే చేపిస్తున్నాం. ఇప్పుడు సర్వే చేపించి ఎంత ఎంత ల్యాండ్ ఉంది, ఎవరెవరు దీనికి ఒరిజినల్ ఇనాముదారుడు ఎవరు ఉంటారు, ఒరిజినల్ లేకుండా దొంగలు ఎవరన్నా వస్తున్నారా, మేము ఇనాముదారులని మేమే ఇనాముదారులు, వారు వారసులు మేమని వస్తున్నారు కొంతమంది, వాళ్ళు ఎవరని గుర్తింపు చేసేదానికి ఇప్పుడు పెట్టాం మనం. ఈ గుర్తింపు చేసిన తర్వాత ఒరిజినల్ ఇనాముదారులు ఉంటే వాళ్ళ పిలిచి మాట్లాడతాం. ఇరవై సంవత్సరాల రాష్ట్రం వెనక్కిపోయింది. ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా చేయాలంటే ఇప్పుడు ఇంతమంది మీరు ఇన్ని అడుగుతున్నారంటే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఎంతో కొంత చేసుకుంటా పోతే ఇంత ఒత్తిడి ఉండేది కాదు. ఇంత ఒత్తిడి ఉందంటే గతంలో ఏం జరగలేదు కాబట్టి ఇప్పుడు ఇంత ఒత్తిడి ఉంది. అవి కూడా చేస్తాం.
సార్, పొలాలు అగ్రహారం కింద ఉన్నాయి.